పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి అట్లా ఎదురు చూస్తూ ఉన్నారు. అదే సమయంలో అదే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్కసారిగా టీచర్లకి నలభై ఏడు వేల రెండు వందల నలభై నాలుగు మందికి నలభై ఏడు వేల రెండు వందల నలభై నాలుగు మంది టీచర్లకి ట్రాన్స్ఫర్ చేశారు. సో ఇవన్నీ ఏంటంటే వారికి విద్యా వ్యవస్థ పట్ల, విద్యా వ్యవస్థను తెలంగాణలో అభివృద్ధి చేయాలనేటువంటి ఆ యొక్క ఒక పవిత్రమైనటువంటి ఆశయంతో ఉన్న ఈ ప్రజాప్రభుత్వం వారికి అభినందనలు తెలియచేయాలనే ఈరోజు ఎస్టీఎఫ్ రాష్ట్ర నాయకత్వం ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశారు. అట్లాగే ఈ మధ్య కాలంలో నిన్న నిన్న ఎనిమిది వందల ఎనభై మంది టీచర్లకి హై స్కూల్ హెడ్ మాస్టర్లకు ఆర్డర్స్ ఇచ్చారు పీజీ హెచ్ఎంలుగా. అట్లాగే ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంకి ఆరు వందల నలభై మందికి ఇవ్వటానికి అవకాశం ఉంది. అట్లాగే రెండు వేల మూడు వందల మంది ఎస్జిటి టీచర్లకి స్కూల్ అసిస్టెంట్గా రావటానికి అవకాశం ఉంది. ఇట్లాగా ఈ ప్రభుత్వానికి విద్యా వ్యవస్థ పట్ల వారికి ఉన్నటువంటి అభివృద్ధి చేయటానికి వారికి ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచన విధానం, వారి యొక్క దృఢ సంకల్పం ఇప్పటికీ ప్రతి సందర్భంలో ప్రమోషన్లు ఇవ్వాలంటే ఏదో ఒక సందర్భంలో కోర్టులోకి పోతూ ఉంటుంది. ఎవరికి అనేక రకాలుగా కోర్టులు మెట్లు ఎక్కుతూ ఉంటారు సహజంగా, వారికి ఏదో నష్టం జరిగింది. ఈ అడ్డంకులు అన్ని సందర్భాల్లో గత సంవత్సరంలో ఇప్పుడు కూడా ఆ అడ్డంకులన్నింటినీ అధిగమించి ఈ ఉద్యోగులు ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వానికి వారికి ఉన్నటువంటి ఆ యొక్క అభిమానం అయితేనేమి, విద్యా వ్యవస్థని బలంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన అయితేనేమి చాలా అభినందనీయం. అట్లాగే ఈ ప్రమోషన్లు వేయటం వల్ల అన్ని సబ్జెక్టులు అంటే స్కూల్లో అన్ని సబ్జెక్టులు పూర్తి స్థాయిలో ఉండటం వల్ల స్కూల్లో అన్నిటి అన్ని అన్ని సబ్జెక్టుల టీచర్లు పూర్తి స్థాయిలో ఉంటారు. అంటే ఒక చరిత్ర ఏంటంటే ఎన్నడూ కూడా రాష్ట్రంలో ఇంతమంది ప్రమోషన్లు ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టీచర్లు ఉండటం అనేది చాలా ఎప్పుడు జరగలేదు చరిత్రలో. ఒకసారి ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేల మందికి పదివేల మందికి పైగా డిఎస్సి రిక్రూట్మెంట్ చేశారు. ఇక డిఎస్సి ఉద్యోగులు నిరుద్యోగులు పాపం బీఈడీలు చదివిన వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు పాపం బాధపడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం రాగానే ఇట్లా చేశారు. అట్లాగే ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని ఈరోజు అభినందించడానికి ఎస్టీఎఫ్ రాష్ట్ర కార్యవర్గం ఈరోజు ఈ ప్రెస్ మీట్ వారికి అభినందనలు తెలియజేయడానికి. అట్లాగే దాంతోపాటుగా ఇంకా కొన్ని సమస్యలు పెండింగ్లో ఉన్నాయి.
గత ప్రభుత్వంలో మూడు వందల పదిహేడు జీవో అనేది తీసుకొచ్చారు. చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచనతో తెచ్చిన జీవో అది. కొన్ని వేల మంది టీచర్లు రేత్రికి రేత్రి పన్నెండు గంటలు ఒంటి గంట ఆ ప్రాంతంలో ఒక్క మెసేజ్తో చాలా తీవ్రమైనటువంటి మానసిక సంక్షోభంతో బాధపడి కొంతమంది ఇప్పటి వరకు మూడు వందల పదిహేడు జీవో వల్ల వంద మంది టీచర్లు వరకు ఇప్పుడు చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి అంశం. ఆ మూడు వందల పదిహేడు జీవో వల్ల జరిగినటువంటి సంక్షోభం ఈ చరిత్రలో ఎప్పుడు కూడా అంత బాధ కలిగించలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు ప్రయత్నాలు సుమారుగా పన్నెండు వందల మందికి పైగా గతంలో భార్యాభర్తల కేసుల్లో వాటిలో ఇచ్చారు. కానీ ఇంకా సుమారుగా ఒక పదిహేను వందల మంది ఉద్యోగులు ఉంటారు. వాళ్ళ స్థానికమైనటువంటి జిల్లాలకి వాళ్ళ పంపించాలని చెప్పి ఎస్టీఎఫ్ ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. అట్లాగే మూడు వందల పదిహేడు జీవోనే కాకుండా ఇప్పుడు రాష్ట్రంలో కాంట్రాక్ట్ నాలుగు వందల ఇరవై మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ వీళ్ళు ఎప్పుడో సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళతో పాటు పనిచేసినటువంటి చాలామందికి రెగ్యులర్ అయింది, కానీ ఇంకా నాలుగు వందల ఇరవై మంది మిగిలిపోయారు. వాళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్ లెక్చరర్ అందరికీ కూడా టైం స్కేల్ ఇవ్వాలి, రెగ్యు లేదా రెగ్యులరైజ్ చేయడానికి వీలున్నటువంటి మార్గాలన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అట్లాగే ఇంకా రాష్ట్ర ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి ఉద్యోగులకి రావాల్సినటువంటి పెండింగ్ డిఏలు కానీ, పిఆర్సి ఇవ్వటం కానీ, ఇంకా ఇంకా కొన్ని బెనిఫిట్స్ రిటైర్ అయినటువంటి వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ రాకపోవటం వల్ల చాలామంది ఉద్యోగులు బాగా బాధపడుతున్నారు. దయచేసి ప్రభుత్వ పెద్దలు వారు దయవుంచి ఈ దీన్ని వాళ్ళ యొక్క సమస్యని పరిశీలించాలని వారికి ఎప్పటికప్పుడు ఇప్పటికే ప్రతి సందర్భంలో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా దాదాపుగా వారే రెండు మూడు గంటలు ఒక్కసారి ఉద్యోగులతో కూర్చొని వారు ఉద్యోగుల సమస్యలు ఏంటని తెలుసుకున్నారు. వారే రెండు మూడు సార్లు సమావేశం ఏర్పాటు చేశారు ఉద్యోగ సంఘాలతో. అట్లాగే డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు కూడా చాలాసార్లు వారు క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా ఉండటం వల్ల వారు కూడా చాలాసార్లు అనేక సందర్భాల్లో వారు కూడా ఉద్యోగుల సమస్యలు తీర్చడానికి వారికి ఉన్నటువంటి అన్ని మార్గాల ద్వారా అధికారులను ఆదేశిస్తున్న ఆదేశించడం. అట్లాగే ఆఫీసర్స్ కమిటీ అని చెప్పి నవీన్ మిట్టల్ గారి ఆధ్వర్యంలో అదొక కమిటీని వేశారు. అట్లా నవీన్ మిట్టల్ గారి కమిటీ ద్వారా కొన్ని సిఫార్సులు ప్రభుత్వానికి వచ్చినాయి వచ్చినట్లుగా పరిశీలిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంకా ఏదో ఒక కొన్ని రకాల ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి. అవన్నీ కూడా ప్రభుత్వ పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కొంచెం మనసు దీని మీద కొంచెం ఆలోచించి వీటిని పరిష్కారంలో ముందుండాలని చెప్పి ఉద్యోగులు కొంతవరకు అయితే ఆందోళనలో ఉన్నారు. ఆ వారి యొక్క ఆందోళన తీర్చడం కొంచెం వారు కూడా దయ ఉంచి ఈ ఉద్యోగుల పట్ల, ఎందుకంటే ఉద్యోగులు మీరు ఏది చేసినా ప్రభుత్వంలో అన్ని అంశాలని తీసుకెళ్ళేది, ముందుకు తీసుకెళ్ళేది ఉద్యోగులే కాబట్టి ప్రభుత్వాన్ని నడిపించడంలో ప్రధాన పాత్ర ఉద్యోగులది కాబట్టి వారికి సహాయ సహకారాలు అందించి కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం శ్రద్ధ వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎస్టీఎఫ్ ఆధ్వర్యంలో కోరుతున్నాను. మరొకసారి నేను ఇంట్రడ్యూస్ చేసుకుని, నా పేరు దేవరకొండ Saidulu, ఎస్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్న ఈ ఆర్గనైజేషన్ని రాజశేఖర రెడ్డి గారు దీన్ని ఫౌండర్ ఆయన గారు. ఆ తర్వాత దాన్ని అప్పటి నుంచి పనిచేస్తూ ఉంది. అనేక స్థాయిల్లో విద్యా వ్యవస్థలో చాలా అంశాల్లో చాలా మంచి కార్యక్రమాల్లో ఇది ఆర్గనైజేషన్ భాగస్వామ్యం అవుతూ ఉంది. ఈ ప్రభుత్వంలో కూడా మేము చెప్పినటువంటి చాలా సమస్యలు పరిశీ పరిష్కరిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కొన్ని అంశాలు ఇంకా అంతే పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా ప్రభుత్వ పెద్దలు ఒకసారి ఆలోచించి ఈ ఉద్యోగులు కూడా మనకి రెండు కళ్ళ లాంటి వాళ్ళు కాబట్టి ఒకసారి మిగిలిపోయినటువంటి సమస్యను కూడా పరిష్కరించుటకు దయచేసి పెద్ద మనసు చేసుకొని కొంచెం ప్రత్యేక శ్రద్ధ వహిస్తారని తెలుసుకుంటున్నాను. ఇప్పుడు మా ఎస్టీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి you Pochaiah గారు మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు you Pochaiah, STF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎస్టీఎఫ్ తెలంగాణ. ఈరోజు ముఖ్యంగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఇంత పెద్ద ఎత్తున ఉపాధ్యాయులకు ప్రమోషన్లు కల్పించినందుకు అనేకమైనటువంటి కోర్టు కేసులు ఉన్నప్పటికీ కూడా గౌరవ న్యాయస్థానాలు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా తక్షణమే స్పందిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల యొక్క ప్రమోషన్లు చేపట్టడం, రాత్రికి రాత్రే నిన్న ఎనిమిది వందల ఎనభై మంది జిహెచ్ఎం ప్రమోషన్లకు ఆర్డర్లు ఇవ్వడం ఇది చాలా సంతోషదాయకమైనటువంటి విషయమని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా చాలామంది విద్యారంగ సమస్యల గురించి గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు మేము అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం. కానీ కనీసం ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసుకునేటటువంటి హక్కును కూడా కోల్పోయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అయినా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాకుండా ఉన్నటువంటి గత ప్రభుత్వం మరి ఈరోజు ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో చాలా మంది అంటున్నారు, విద్యాశాఖ మంత్రి లేడు, విద్యాశాఖ ఎట్లా నడుస్తుంది? ఇది ఎవరైతే విద్యాశాఖ మంత్రి లేడని అంటున్నారో వాళ్ళందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి తన ఆధీనంలో ఉన్నటువంటి విద్యాశాఖను ఉంచుకోవడం వల్ల ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అధికారి కూడా అప్రమత్తంగా ఉండి విద్యాశాఖను ఎల్లవేళలా అనుక్షణం తన సొంత పాఠశాలలాగా సొంత ఇల్లులాగా చూస్తున్నటువంటి సందర్భాన్ని గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి మరి ఈ ప్రజాప్రభుత్వం వచ్చినటువంటి ఆరు నెలల కాలంలోనే, అనతి కాలంలోనే వేలాది మంది యొక్క టీచర్ల యొక్క ఆదరాభిమానాలు చూరగొన్నటువంటి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ అధికారులు కానీ ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారికి ఒకటి విన్నవించారట. వారే స్వయంగా చెప్పారు, అయ్యా ఎన్ని అన్న ముట్టుకో కానీ విద్యాశాఖను మాత్రం ముట్టుకోరాదు, అది తేనె తుట్ట లాంటిది అని చెప్పినా మరి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు సాహసం చేసి ప్రమోషన్లు బదిలీలు ఇవ్వడమే కాకుండా మళ్ళీ సంవత్సరం తిరగక ముందే ఇంత పెద్ద సంఖ్యలో ప్రమోషన్లు ఇవ్వడం అనేటటువంటిది విద్యా రంగానికి మంచి శుభ పరిణామం అని తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈ ప్రభుత్వంలో విద్యా అభివృద్ధికి, విద్యా వనరుల యొక్క అభివృద్ధి కొరకు విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం అనేటటువంటిది చాలా శుభ పరిణామం. ఈ విద్యా కమిషన్ వల్ల కూడా విద్యాభివృద్ధి జరుగుతుందని మేమందరం కూడా ఆశిస్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని అభినందిస్తా ఉన్నాం. ఈరోజు అనేకమైనటువంటి మౌలికమైనటువంటి సదుపాయాల కల్పనలో గత ప్రభుత్వంలో కనీసం స్కావెంజర్ని ఏర్పాటు చేయాలనేటువంటి స్థితిలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో అనేకమైనటువంటి చర్యలు తీసుకొని పాఠశాలల్లో ప్రతి మౌలిక సదుపాయాలను కల్పించడంలో ఈ ప్రభుత్వం ముందుందనేటటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు కొన్ని సమస్యలు పెండింగ్లోనే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో మూడు వందల పదిహేడు జీవో తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం ఆగమేఘాల మీద వేలాది మంది యొక్క ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ఆవేదనకు గురి చేసినటువంటి సందర్భం, మరి దాన్ని సవరిస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్లకు న్యాయం చేయాలనేటటువంటిది ప్రధానమైన డిమాండ్గా ఉన్నది. దాన్ని పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చొరవ తీసుకుంటే తప్ప ఇది పరిష్కారం కాదనేటటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మా ఉపాధ్యాయ లోకానికి అందరు ఉద్యోగ ఉపాధ్యాయులే కాకుండా ఉపాధ్యాయ విద్యా రంగానికి మాత్రం ఒకే ఒక దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నటువంటి ఏకీకృత సర్వీస్ రూల్స్ అనేటటువంటిది మరి ఖచ్చితంగా నెరవేర్చేటటువంటి బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో కొత్త ప్రెసిడెన్షియల్ రూల్ వచ్చిన తర్వాత మరి అందరు టీచర్లు అన్ని మేనేజ్మెంట్లు ఒకే గొడుగు కింద వచ్చినాయి కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకొని ఏకీకృత సర్వీస్ రూల్స్ రూపొందించినట్లయితే మరి పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్స్, డైట్ లెక్చరర్స్ కానీ, జేఎల్స్ కానీ, డిప్యూటీ డిఓలు కానీ ఈ ప్రమోషన్లు కూడా ఉపాధ్యాయులకు చేకూరుతాయి అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక పర్యాయాలు అనేక విషయాలను ఉటంకించిన కొన్ని ఇబ్బందులు మాత్రం ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉన్నాయి. వాటిల్లో పెండింగ్ బిల్స్ను క్లియర్ చేయటం అనేటటువంటిది, మేము నెల నెల దాచుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బులు కూడా లోన్స్ కానీ, పార్ట్ ఫైనాన్స్ కానీ, ఫైనల్ విత్డ్రాల్స్ కానీ పెన్షనర్లకు తర్వాత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇచ్చేటటువంటి బిల్స్ క్లియరెన్స్ అనేటటువంటిది ఒక పెద్ద సమస్యగా ఉంది. ఆ సమస్యను ఖచ్చితంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి వారు చర్య తీసుకొని న్యాయం చేయాల్సిందిగా మీ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను ఈ ప్రభుత్వం అత్యంత చొరవ తీసుకొని విద్యాభివృద్ధికి పాటుపడుతున్నటువంటి సందర్భాలను మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, విద్యారంగ సమస్యలకు మేము ఎప్పుడు కూడా రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి ఈ ఎస్టీఎఫ్ సంఘాన్ని అలాగే కొనసాగిస్తూ అనేకమైనటువంటి మంచి సూచనలు సలహాలు ప్రభుత్వానికి ఇస్తూ విద్యారంగ అభివృద్ధికై కృషి చేస్తున్నటువంటి సంఘం. దీన్ని ఖచ్చితంగా మేము రానున్నటువంటి రోజుల్లో ప్రభుత్వానికి మంచి సూచనలు సలహాలు ఇస్తూ విద్యాభివృద్ధికి తోడ్పడతామని తెలియజేస్తూ మరి ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్గానికి విద్యారంగ సమస్యల పట్ల ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఇచ్చేటటువంటి దానికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Sir, అంటే ఈ ప్రధాన అంశం ఏంటంటే, మీరు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చరిత్రలో ఎన్నడూ లేనట్లుగా ప్రమోషన్లు ఇస్తున్నారు కాబట్టి అదొక ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పే ప్రధాన అంశంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇంకా వారు విద్య పట్ల వారు చేసేటువంటి అనేక కార్యక్రమాలు, అంటే అనేక కార్యక్రమాలు అంటే ప్రధానంగా ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని పెడుతున్నారండి. అసలు ప్రపంచంలో అసలు వరల్డ్ బిగ్గెస్ట్ ఐడియా వస్తుందన్నమాట అది. ఒక పేద పిల్లవాడుకి ఆ చదువు చదివిస్తే, అలాంటి చదువుల కోసం ఈ ప్రభుత్వం అంత మనం ఆ ఆలోచన విధానం, వాళ్ళు ఏర్పాటు చేసే బిల్డింగు ఒక్కొక్క స్కూలు కనీసం పాతిక నుంచి ముప్పై ఎకరాల ప్రదేశం అంటే నిజంగా ఈ తెలంగాణ రాష్ట్రం విద్యలో ప్రపంచాన్ని మించిపోయేటువంటి ఆలోచనలు చేస్తున్నందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇట్లా కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. దయచేసి ఆ రేవంత్ రెడ్డి గారు, ఆ భట్టి విక్రమార్క గారు, ఆ ప్రభుత్వం కలకాలం వర్ధిల్లాలని, గొప్పగా ఉండాలని, వారి ఆలోచనలన్నీ సఫలీకృతం కావాలని మా ఎస్టీఎఫ్ ఆధ్వర్యంలో వారు చేస్తున్నటువంటి పనులకి మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక రాబోయే రోజుల్లో కూడా వారికి, ఈ ప్రభుత్వానికి విద్య పట్ల వారు చేసేటువంటి కార్యక్రమాల పట్ల ఏదో ఒక అతి త్వరలో ఎస్టీఎఫ్ ఆధ్వర్యంలో కృతజ్ఞత అభినందనల సభ అనేది ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన కూడా ఉంది. కాబట్టి ఇంకా చిన్న చిన్న సమస్యలు కూడా వారు పరిష్కరించేసి చేయాలని కోరుకుంటూ మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.